మన పరిస్థితుల్ని వాడుకోవడంలో దేవుడి కన్నా గొప్పగా ఇంకెవడు వాడుకోడు. నీతో పని చేయించుకోవాలనుకుంటే గుర్తుపెట్టుకో, నువ్వు బాగున్నా చేయించుకుంటాడు గుర్తుపెట్టుకో, నువ్వు అలాగే ఇలా తిన్నా నాలుగు మొట్టగలేసిన చేయించుకుంటే మొత్తం మీద ఎవరిని ఎలా వాడాలో అలా వాడడంలో దిట్ట ఆయన. ఎందుకంటే ఆయన పుట్టించి గిట్టించేవాడు కనుక. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 31 వచనం. కొంచెం జాగ్రత్తగా వినండి, ఇది చాలా మంచి చరిత్ర. ఈ చరిత్ర మీరు గుర్తుపెడితే మన బైబిల్ ఎంత గొప్పదో మురిసిపోతాం ఈ రాత్రి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 31 వచనం. రాజా తాను చూచుచుండగా బ్రహ్మాండమండు ఒక ప్రతిమ కనబడిన కదా, మహాప్రకాశమును రూపమును తమరి ఎదుట. జరుగుతున్న సందర్భం చెప్తాను, టెక్స్ట్ ఖచ్చితంగా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. సందర్భం మనకు తెలియాలి, ఏం జరుగుతుందో మనకు తెలుసు. నెబుకద్నెజరుకి కల వచ్చింది. అతనికి ఎందుకు ఆ కల వచ్చిందంటే, విస్తారమైన ఆలోచన కలిగిన వాడికి స్వప్నములు పుట్టును. బైబిల్ స్టేట్మెంట్ అవునా కదా? విస్తారమైన ఆలోచన కలిగిన వాడు. ఇప్పుడు విస్తారమైన ఆలోచన నెబుకద్నెజరు గుండెల్లో పెట్టేసుకున్నాడు. ఏం పెట్టుకున్నాడు అంటే, నెక్స్ట్ నా తర్వాత ఈ ప్రపంచాన్ని ఎవరు పరిపాలిస్తాడన్న టెన్షన్ ఎక్కువైపోయింది మనిషికి. ఉన్న పరిపాలన తినంగా చేసుకోక నెక్స్ట్ ఎవడు పరిపాలిస్తాడన్న టెన్షన్ ఎక్కువైపోయింది ఎవరికి? నెబుకద్నెజరుకి. అంటే నా తర్వాత ప్రపంచాన్ని ఎవరు పరిపాలించబోతున్నారు, నా తర్వాత ఎవరు సింహాసనం ఎక్కబోతున్నారు, నా తర్వాత నా కొడుకులు నా వారసత్వం ఉంటారు, లేదా కొత్త సామ్రాజ్యాలు వస్తాయి. ఇన్ని ఉక్కిరి బక్కిరి ఆలోచనల మధ్య, విస్తారమైన ఆలోచనల మధ్య నిద్రపోతే ఆ నిద్రపోయిన ఆలోచనకు తగినట్టుగానే దేవుడు ఒక స్వప్నాన్ని వాడుకున్నాడు. మీకు అర్థమవుతుంది లేదు? మన పరిస్థితుల్ని వాడుకోవడంలో దేవుడి కన్నా గొప్పగా ఇంకెవడు వాడుకోడు. నీతో పని చేయించుకోవాలనుకుంటే గుర్తుపెట్టుకో, నువ్వు బాగున్నా చేయించుకుంటాడు గుర్తుపెట్టుకో, నువ్వు అలాగే ఇలా తిన్నా నాలుగు మొట్టగలేసిన చేయించుకుంటే మొత్తం మీద ఎవరిని ఎలా వాడాలో అలా వాడడంలో దిట్ట ఆయన. ఎందుకంటే ఆయన పుట్టించి గిట్టించేవాడు కనుక ఆయన అన్నీ తెలుసు. నెబుకద్నెజరు ఆ టైంలో ఈ టెన్షన్ అవుతున్నప్పుడు ఆయనకి కల వచ్చినప్పుడు కల వచ్చింది. విచిత్రం ఏంటంటే కల మర్చిపోయాడు. కల వచ్చిందన్నది మాత్రం జ్ఞాపకం ఉంది, కల గుర్తులేదు. ఇది విచిత్రంగా ఉంటుంది. మనకి ఎవరు కల వచ్చినా మన కల గుర్తుంటుందా ఉండదా? రాత్రి హిమాలయాల్లోకి వెళ్ళినట్టు వచ్చిందని బాగా చలేసింది అన్నట్టు ఉంటుందా ఉండదా? ఓ రోజు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, లేచి ఉదయం లేచి ఆ నోరు చాలా తీయగుంది మమ్మీ అన్నాడు. ఏరా అని అడిగింది. అడిగితే ఆ రాత్రి నేను యాపిల్స్ తిన్నాను బాగా ఎక్కువ. ఎక్కడరా అని అడిగాను. హిమాలయాల్లో. ఆడి ఫీలింగ్ అడుగుతున్నాను. మనం లెమన్ అలా చూసి అలా పిండుతున్నప్పుడు తెలియకుండానే మన నోట్లో చూడండి రసాలు పడతాయి. ఇది మన బాడీకి. అలాగే డ్రీమ్స్లో కూడా మనకి ఏమైనా ఫీలింగ్ వస్తున్నప్పుడు అలా లేచిపోతున్నట్టు అనిపిస్తుంటుంది చూసారా? ఏదో వచ్చి మీద కూర్చున్నట్టు, ఏదో ఎవరో ఏదో చేస్తున్నట్టు, ఏదో రకరకాలు. కొంతమందికి రకాలు వస్తాయి, నేను చెప్పలేనులేండి. అది అందరు హీరోయిన్లు వస్తుంటారు ఏమిటంటే.
నా పెళ్లి సంబంధం వచ్చే టైంలో నాకు సమంత వచ్చింది కలలో. నిజంగానే చెప్తున్నా. ఎలా వచ్చింది? ఆవిడతో ఏదో డిజిట్లు పడినట్టు కాదు, నాకు ఎలా వచ్చిందంటే నేను చెప్తున్నాను, జస్ట్ హిస్టరీ కదా కొంచెం ఫన్ ఉంటుందని చెప్తున్నాను. ఆ రోజు నాకు ఎలా వచ్చిందంటే, ఆ అమ్మాయి, అదే ఆ సమంత రూత్ మన పిల్ల కదా అనుకుని నన్ను తీసుకెళ్ళి వాళ్ళ మామయ్య గారు, అప్పుడు నాగార్జున గారు ఉన్నారుగా, ఆయన గాస్పల్ చెప్తుంది. జేమ్స్ బ్రో మన బ్రో సువార్త బాగా చెప్తారు వినండి చెప్పేస్తుంది. నేను ఎంత మురిసిపోయి సువార్త చెప్పేస్తున్నాను. నేను సువార్త డ్రీమ్లో ఉన్నాను కనుక నా కల కూడా ఎలా వచ్చింది? సమంతతో సువార్త చెప్తున్నట్టు వచ్చింది. ఇప్పుడు ఇతనికి ఈ ఫీలింగ్ ఉంది, ఏ ఫీలింగ్? నెక్స్ట్ ఎవడు పరిపాలిస్తాడన్న ఫీలింగ్ ఉన్నాడు కనుక ఇప్పుడు ఆ ఫీలింగ్లోనే ఆయనకి దేవుడు స్వప్నం పుట్టించాడు. కల మర్చిపోయాడు. ఇప్పుడు ఆ కల మర్చిపోతే ఏదో ఒకటి చెప్పామనుకోండి, డ్రీమ్ ఏదో ఒకటి చెప్పి ఏదో ఒకటి వివరించే వాళ్ళు ఉన్నారా లేదా? మీకు లాస్ట్ వీక్ చెప్పాను, ఏంటి ఈ మధ్య ఆత్మాలు పాము వచ్చేస్తుంది ఆ కళ్ళలో కంటే. పాము అంటే ఏమనుకుంటున్నావు? పాము అంటే ఏమనుకుంటున్నావు? పగ, శత్రువు. అలా వదిలేక ఎవడో నీ వెనకాల తిరుగుతున్నాడు పగట్టి. పాము ఏంటి ఈడే నాకేం అర్థం, మొత్తం ఏదో ఒకటి వివరిస్తారా వివరించరా? నీకు పాము భయం ఉంటే పాము వస్తుంది, నీకు కప్ప భయం ఉంటే కప్పే వస్తుంది, నీకు బలి భయం ఉంటే బలి వస్తుంది, నీకు ఏ భయం ఉంటే వస్తాయా రావా? ఇతనికి రాజ్యం భయం పట్టింది. ఇప్పుడు రాజ్యపు సంబంధమైన కళలు వచ్చాయి. ఇలాంటి టైంలో ఈ కళలు వచ్చినప్పుడు ఈ కళ భావాన్ని వివరించడానికి ఎవరున్నారు? దమ్మున్న ధీరుడు, భవిష్యత్ తిరిగిన వాడు, జ్ఞానం ఉన్నవాడు ఎవడు లేడు. అందరు కథలు చెప్పుకుని రాజు దగ్గర డబ్బులు దొబ్బేసే వాళ్ళు తప్ప ఎవడు లేడు. సరే అన్నాడు. అలా టైంలో ఉన్నది ఉన్నట్టుగా హిస్టారికల్గా ప్రాక్టికల్గా ప్రూవ్ చేసేవాడు ఎవరున్నారు? దైవాత్మ కలిగిన ఒక యవనస్తుడు, అతగాడి పేరు దానియేలు. ఆ దానియేలుని పిలిపించారు. దానియేలు వివరిస్తున్నాడు. వివరిస్తున్నప్పుడు ఏమని వివరిస్తున్నాడు చూడండి. రాజా, తాము చూచుచుండగా బ్రహ్మాండమైన ఒక ప్రతిమ. మీ డ్రీమ్లో ఏమొచ్చింది తెలుసా? ఒక బ్రహ్మాండమైన ఒక ప్రతిమ వచ్చింది. ఒక స్టాట్యూ మీకు కనిపిస్తుంది, అవునా? ఒక విత్తైన విగ్రహం మీకు కనిపించింది, అవునంటే అవునవును, ఎస్, గుర్తొస్తుంది. ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమైన రూపము గలదై తమర ఎదుట నిల్చుని. మీరు జస్ట్ మీరు బైబిల్ని సింపుల్గా చూడొద్దు, నేరో లుక్తో చూడొద్దు. బైబిల్ ఎంత హిస్టారికల్ బుక్ చూస్తే ఆశ్చర్యం. అది ఇంకా హిస్టరీ జరగక ముందే నెక్స్ట్ హిస్టరీ ఎలా క్రియేట్ అవబోతుందో ముందే దేవుడు నెబుకద్నెజరు కలిచి తన భక్తుడైన దానియేలు ద్వారా వివరిస్తున్న వైను చదువుతున్నప్పుడు చరిత్రకారులు సలాం కొట్టిన సందర్భాలు ఎక్కడో తెలుసా? ఇదిగో ఈ దానియేలు గ్రంథం విస్తుపోయారు అలాంటి సంగతులు చూసి. సరే, ఇంకా బబులోను సామ్రాజ్యం ముగికి ముందే మాదీయ పారసీకులు వస్తారని అసలు ఈ బైబిల్లోనే ఈ భక్తుడికి ఎలా తెలుసు? అందుకే అంటున్నాను, చరిత్రలో దేవుడు నిశ్శబ్దంగా ఉన్నాడన్న పదం అక్కడ సూట్ అవ్వదు. చరిత్ర ఎక్కడెక్కడ ఎలా జరిగించాలో చెప్పండి. ఒక నెక్కిస్తున్నాడు, ఒకరిని దించుతున్నాడు, ఎవరిని కూర్చోబెట్టాలో, ఎవరిని దించాలో, ఎక్కడెక్కడ ఎవరిని ఏ పరిపాలన నిలబెట్టాలో ఆయన పని ఆయన చేస్తున్నాడు. చట్టం పని తాను చేసి చట్టం పని చట్టం చేస్తున్నాడు. ఎంత వాస్తవమో ఇశ్రాయేలు దేవుడు కునుకక నిద్రపోక తన పని తను చేస్తున్నాడు అన్నది కూడా అంతే వాస్తవం. ఆయన నిశ్శబ్దంగా ఉంటే భూమి తిరగదు, ఆయన నిశ్శబ్దంగా ఉంటే గాలి వీయదు, ఆయన నిశ్శబ్దంగా ఉంటే ఆయన ఎందు ఉనికి కలిగి చలించము, ఆయన నిశ్శబ్దంగా ఉంటే మానవ మనుగడ ముందుకెళ్ళదు, ఆయన నిశ్శబ్దంగా ఉంటే చరిత్ర జరగదు. చరిత్ర సంపూర్ణ అవ్వకపోతే తన ప్రియసుతుడు ఇలలోనికి రాడుగాక రాడు. పక్కా ప్రణాళిక ప్రకారం ఆయన జరిగిస్తున్నాడు. కానీ కాలం ఎప్పుడు ఎలా సంపూర్ణ చెయ్యాలో, ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండాలో, ఎప్పుడు మాట్లాడాలో పక్కా సార్వభౌమ అధికారం కలిగిన వాడు ఈ బైబిల్ దేవుడు. అంత అధికారం ఆయనకు ఉంది కనుక ఇంకా చరిత్ర జరగకముందే ఆ చరిత్రలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ముందే చెప్పేస్తున్నాడంటే నేను అడుగుతున్నాను, ఇది అభూత కల్పన గ్రంథం అనాలా? ఇది నిజంగానే దైవ ప్రేరణతో రాయబడిన గ్రంథం అనాలా? ఏమనాలి? ఇది దైవ ప్రేరిత గ్రంథం. అందుకే దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, దీని కింద పెట్టొద్దు, దీన్ని దయచేసి మీ కాళ్ళున్న చోటు దాన్ని అసలు నెగ్లెక్ట్ కుదరదు. ఎందుకంటే దీని వెనకాల అదృశ్య దేవుని హస్తం ఉంది. అవసరమైతే గుండెల మీద పెట్టుకుని తెల్లవారు నిద్రపోండి, తల దగ్గర పెట్టుకోండి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ ఈ గ్రంథాన్ని పడవద్దు. దీని వెనకాల దేవుడు ఉన్నాడు. అందుకే రాస్తున్నాడు, అయ్యా ఒక గొప్ప ప్రతిమ మీరు చూసారు, ఆ గొప్ప ప్రతిమ మీరు చూసినప్పుడు చాలా ప్రకాశం ఉంది. ఎందుకంటే ఆ ప్రకాశమయమైన ప్రతిమలో రేపెవరు పరిపాలించబోతున్నాడో దేవుడు చెప్పేశాడు. ఏం చెప్పాడు? ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమై, దాని రొమ్ము భుజములు ఎండివియు, దాని ఉదరము తొడలు ఇత్తడివియు, దాని మోకాళ్ళు ఇనపవియు, దాని పాదములలో ఒక భాగము ఇనపదియు ఒక భాగము మట్టిది అయి ఉండెను. మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తినీలుగా ఇరగొట్టుటకు తమకు గడబడును. అంత ఇనుము, మట్టి, ఇత్తడి, ఎండి, బంగారము ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్త వలె కాగా వాటికి స్థలము ఎచ్చటా దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను. ప్రతిమని విరగొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతం ఆయన. విచిత్ర. ఆ రోజుల క్రీస్తు పూర్వం ఉన్న చరిత్ర కనుక ఆ రోజుల్లో వాళ్ళకి ఇలాంటి అర్థం కాని పరిభాషలు హిస్టరీలో ఉందని చెప్పి వాళ్ళకి అర్థం కాదు. అందుకే వాళ్ళకి బొమ్మల రూపంలో దేవుడు దర్శనమిచ్చి, అయ్యా మీకు విషయం చెప్పాలి, ఆ శిరస్సు ఎవరో కాదు, ఆ శిరస్సు మీరే. సామ్రాజ్యం ఎవరు పరిపాలిస్తున్నారు, సామ్రాజ్యం ఎవరు పరిపాలిస్తున్నారు అడుగుతున్నారు కదా. ఆ మనుషుల చేత నిర్మింపబడుతున్నారు లేదా మనుషుల చేత తృణీకరింపబడుతున్నారు, రకరకాల మిళితమైపోయినట్టు కనబడుతుంది చరిత్రలో. ఆ బొమ్మకి బంగారు శిరస్సు కనబడుతుంది. ఆ బొమ్మకి బంగారు శిరస్సు చూడండి, ఆ బొమ్మకి ఇదే వచ్చింది నెబుకద్నెజరు కల్లోకి. బంగారము, ఇత్తడి మిళితమైపోయిన పరిస్థితులు ఇవన్నీ మీకు కనబడుతున్నాయి చూసారా? ఇనుము, రకరకాల పరిస్థితులు మీకు కనబడుతున్నాయే. ఆ గోల్డెన్ హెడ్ ఏదైతే ఉందో అది మీరే.
గోల్డ్ ఎందుకు పోల్చారు తెలుసా? మీ పరిపాలన గోల్డ్ మాదిరి ఉంటుంది. ఎప్పటికీ ఎప్పటికీ నేను అనుకుంటాను, ఎప్పటికీ ఎప్పటికీ బబులోను సామ్రాజ్యం లాంటి పరిపాలన ఎప్పటికీ రాదు, రాదు, రాదు. మళ్ళీ అలాంటి హిస్టరీ రిపీట్ కాదు. వాళ్ళ పరిపాలన అద్దరు కొట్టేశారు పరిపాలన. ఆ రోజులు నెబుకద్నెజరు హ్యాంగింగ్ గార్డెన్స్ ఆ రోజుల్లో కట్టినటువంటి విచిత్రం అండి. 7 వరల్డ్ వండర్స్లో వన్ ఆఫ్ the wonder ఏంటి చెప్పండి? Hanging garden. మొక్కలు ఎవడైనా ఇగో మొక్కల్ని మనం వాటి ఏర్లు కిందకెట్టాం. హ్యాంగింగ్ గార్డెన్ అనగా హ్యాంగింగ్ గార్డెన్ మొక్క తల కిందకెట్టి ఏర్లు పైకెట్టే టెక్నాలజీ ఆ రోజు ఫస్ట్ టైం వాడింది ఎవరు తెలుసా? ఈ దానియేలు పైన కలొచ్చిన ఈ పెద్ద మనిషి ఉన్నాడా ఎవరు? నెబుకద్నెజరు. నడుతున్నాను, సెక్యులర్ హిస్టరీలో ఉన్న రికార్డ్స్, బైబుల్ హిస్టరీలో ఉన్న రికార్డ్స్ సేమ్ కంపేర్ చేయండి. బైబుల్ చరిత్ర ఏదైతే చెప్పిందో బయట చరిత్ర ప్రకారం కూడా ప్రపంచాన్ని పరిపాలించిన అతిపెద్ద మొట్టమొదటి సామ్రాజ్యం చెప్పండి బబులోను సామ్రాజ్యం. అంత ఎవిడెన్స్ ఉన్న పుస్తకం ఇది, అంత ఆధారాలు ఉన్న పుస్తకం. అంటే చూడండి, బయట ఉన్న చరిత్ర కూడా ఇది తప్పని అనగలదా? బయట ఏం చెప్తారు చెప్పండి? కొన్ని మత గ్రంథాలు చదువుతున్నప్పుడు, బయట మత గ్రంథాలు చదువుతున్నప్పుడు ఏం అర్థమవుతుంది? ఆ మత గ్రంథాలు చదువుతుంటే, ఆ మత గ్రంథాలు చూస్తున్నప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న మాటకు ఆధారాలు ఉన్నాయా? వాళ్ళు మాట్లాడుతున్న మాటకు ఒక్క మాటకు కూడా ఆధారం ఉండదు. మేఘాలు అంటారు, గుర్రాలు అంటారు, పాల సముద్రాలు అంటారు. నన్ను బొన సముద్రాలు ఉన్నాయా? పాల సముద్రాలు ఉంటాయా? రెక్కల గుర్రం వచ్చింది అంటారు, ఉంటాయా? ఆకాశంలో తీసుకెళ్ళింది రాణి అంటారు, ఉంటాయా? పెద్దలను అడిగి చెప్తాం అన్నారు. ఒక సీరకు ఎవిడెన్స్ లేదు అక్కడ. ఇక్కడ సీరకు కాదు, చరిత్రకు ఎవిడెన్స్ ఉంది ఇక్కడ. ప్రతి దానికి చరిత్ర ఉంది ఇక్కడ, ప్రతి దానికి చరిత్ర ఆధారాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ రాస్తూ ఇదే విషయాన్ని మళ్ళీ ఎక్కడ చెప్తున్నాడు చూడండి. 7వ అధ్యాయం రండి ఒకసారి. 7వ అధ్యాయం, 7వ అధ్యాయం, 7వ అధ్యాయం, 7వ అధ్యాయం 3వ వచనం చూడండి ఒకసారి. 7వ అధ్యాయం 3వ వచనం నుండి.
అప్పుడు నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు
4 మిక్కిలి గొప్ప జంతువులు
మహాసముద్రంలో నుండి పైకెక్కెను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను.
ఒకదానికొకటి బాగా వినాలి. 2వ అధ్యాయంలో ఏదైతే చెప్పాడో మళ్ళా 2వ అధ్యాయంలో ఏదైతే చెప్పాడో 7వ అధ్యాయంలో మళ్ళీ అదే చెబుతున్నాడు. కాకపోతే మరింత కొంచెం విస్తరించి వాటి స్వభావాలంటే రాజ్యపు స్వభావం ఎలా ఉంటుందో చెప్తున్నాడు. మీకు అర్థం కావాలి, మళ్ళీ చెప్తున్నాను వినండి. అంటే ఇది చరిత్ర అని చెప్తూనే ఆ చరిత్రలో ఏ రాజు రాబోతున్నాడో ఆ రాజు పేరేంటి, వంశం పేరేంటి, ఇవేం ఉండవు. కానీ బాగా వినాలి ముఖ్యాంశాలు. ఆ రాజ్యం పేరేంటి ఉండదు, రాజు పేరేంటి ఉండదు, రాజు టైమింగ్ ఉండదు. కానీ వచ్చిన రాజ్యానికి మాత్రం ఎలాంటి స్వభావం ఉంటుందో రెండవసారి వివరించే అధ్యాయమే చెప్పండి 7వ అధ్యాయం. అంటే ఆ రాజ్యం స్వభావం, దాని నేచర్ ఎలా ఉంటుంది ఇక్కడ జంతువులు పోల్చి అంటే పునాదులుగా ఎలా ఉంటుందో మెటీరియల్ పోల్చాడు. ఎక్కడ? 2వ అధ్యాయం. పదార్థాన్ని పోల్చాడు. అంటే పదార్థం, ఏ పదార్థం? బంగారం, దాని ఉనికి ఏంటో మనకు తెలుసు. ఎండి దాని ఉనికి ఏంటో తెలుసు. ఇనుము దాని ఉనికి ఏంటో, అంటే ఆ మెటీరియల్ ఏది ఎలా పనిచేస్తుందో తెలుసు. అంటే వారి ఫౌండేషన్ ఎలా ఉంటుందో 2వ అధ్యాయం చెప్పాడు. వారి నేచర్ ఎలా ఉంటుందో చెప్పండి 7వ అధ్యాయం. అంటే ఇక్కడ నేచర్ చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు? అదే వివరిస్తున్నాడు మళ్ళీ. అప్పుడు